తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ ఆగమ్య గోచరంగా మారిందంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మాజీ మంత్రి హరీష్ రావు బహిరంగ లేఖ రాశారు. రాష్ట్రంలోని పేద బ్రాహ్మణుల అభ్యున్నతికి ఆర్థిక మద్దతును అందించాలని సహృదయంతో కేసీఆర్ తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ పరిషత్తును ప్రారంభించారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తరువాత ఈ పరిషత్ పరిస్థితి అగమ్యగోచరం కావడం బాధాకరం. విద్య, స్వయం ఉపాధి, వేద విద్యకు ప్రోత్సాహం కోసం అమలు చేసిన వివిధ పథకాలు ఆగిపోవడం విచారకరం. అసలు బ్రాహ్మణ పరిషత్ ఉన్నట్టా లేనట్టా అంటూ హరీష్ రావు ప్రశ్నించారు. సీఎంగా కేసీఆర్ బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ కోసం ఏటా వంద కోట్లు క్రమం తప్పకుండా కేటాయించారని లేఖలో పేర్కొన్న హరీష్ రావు పలు డిమాండ్లను ప్రస్తావించారు. బ్రాహ్మణ సంక్షేమ పరిషత్తుకు గతంలో లాగానే నిధులు విడుదల చేయాలి. వార్షిక బడ్జెట్లో ఏటా వంద కోట్లు కేటాయించాలి. బ్రాహ్మణ పరిషత్ పాలక వర్గాన్ని వెంటనే ఏర్పాటు చేయాలి. విదేశీ విద్య పథకానికి దరఖాస్తు చేసుకుని ఎంపికైన మూడు వందల మంది విద్యార్థులు ఇప్పటికే విదేశాల్లో చదువుతున్నారు. ముప్పై కోట్ల నిధులు తక్షణమే విడుదల చేయాలని కోరారు. ఇక బ్రాహ్మణ ఎంటర్ప్రెన్యూర్ స్కీమ్ ఆఫ్ తెలంగాణ కింద దరఖాస్తు చేసుకుని ఎంపికైన నాలుగు వందల తొంభై ఏడు మందికి సంబంధించిన పదహారు కోట్లు విడుదల చేయాలి. ఏడు వందల ఆరు మందికి ఫిజికల్ వెరిఫికేషన్ పూర్తి చేసి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి దరఖాస్తు చేసుకున్న పద్దెనిమిది వందల అరవై తొమ్మిది మందికి ఇంటర్వ్యూ నిర్వహించాలని హరీష్ రావు డిమాండ్ చేశారు.